Welcome to J P News.
మాజీ మంత్రి, నెల్లూరు జిల్లా వైఎస్సార్సీపీ అధ్యక్షుడు కాకాణి గోవర్ధన్ రెడ్డిపై అక్రమ కేసులు పెట్టి అదుపులోకి తీసుకోవడంతో టిడిపి రెడ్ బుక్ పాలన కాస్త పరాకాష్టకు చేరిందని వైఎస్సార్సీపీ వెంకటగిరి నియోజకవర్గ సమన్వయకర్త నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి ఆరోపించారు. ఇందులో భాగంగా మాజీ మంత్రి అక్రమ అరెస్టును ప్రతిఘటిస్తూ నేదురుమల్లి నివాసంకు చేరుకున్న వైసీపీ నాయకులు తమ కార్యకర్తలతో కలిసి విలేకరుల సమావేశం నిర్వహించారు. ప్రజల కోసం, ప్రజల తరపున పోరాడుతున్న నాయకులపై కూటమి ప్రభుత్వం అక్రమ కేసుల పేరుతో తమ పార్టీపై బురద చల్లే ప్రయత్నం చేస్తుందన్నారు. నాయకులపై తప్పుడు కేసులు పెట్టి పార్టీ మనుగడ లేకుండా చేసే ప్రయత్నం టీడీపీ చేస్తుందని ఆరోపించారు. అక్రమ మైనింగ్ కేసులో ఏ వన్ ముద్దాయికి మొదటి నెలలోనే బెయిల్ వచ్చిందన్న అంశం అందరూ గమనించాల్సిన విషయమన్నారు. అనంతరం మాజీ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి పేరును చేర్చడం జరిగిందన్నారు. పెట్టిన కేసులో సత్తా లేదని తెలిసి ఎస్సీ ఎస్టీ కేసులతో పాటు మరికొన్ని అక్రమ సెక్షన్లను యాడ్ చేసి మాజీ మంత్రి కాకాణిని అరెస్టు చేయడం జరిగిందన్నారు. అక్రమ మైనింగ్ జరుగుతుందన్న విషయాన్ని జిల్లా కలెక్టర్, జిల్లా ఎస్పీ మరియు ఢిల్లీలోని మైనింగ్ సెక్రటరీ దృష్టికి ఆధారాలతో సహా తీసుకువెళ్లడం జరిగిందన్నారు. ఈ అరెస్టుపై మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్, ఎమ్మెల్సీలు పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి, మేరిగ మురళి, మాజీ ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేశారు. కాకాణికి హాని తలపెడితే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని, అరెస్టులతో వైసీపీని అణగద్రొక్కాలని చూస్తే ప్రజల నుంచి తిరుగుబాటు తప్పదని హెచ్చరించారు. కూటమి ప్రభుత్వం అభివృద్ధిని పక్కన పెట్టి ప్రతిపక్షంపై కక్షపూరితంగా వ్యవహరిస్తోందని మండిపడ్డారు. కాకాణి అరెస్టుపై జిల్లా పోలీసులు అధికారిక ప్రకటనను చేయాలని వారు డిమాండ్ చేశారు.
చూస్తా ఉన్నాం అనేక రకాల అక్రమ కేసులు, అరెస్టులన్నీ కూడా. ఈరోజు ఏదైతే తప్పకుండా
మొబైల్ సైడ్ పెట్టండి,
న్యాయస్థానంలో నమ్మకం ఉంది, తప్పకుండా కూడా తొందరలోనే మళ్ళీ కూడా బెయిల్ అప్లై చేస్తాం, వస్తాం కూడా. ఒకటైతే చెప్తా ఉన్నాం, ఏదైతే గోవర్ధన్ రెడ్డి గారి అరెస్ట్ వల్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఇంకా చెప్పాలి అంటే ఈరోజు జిల్లా అంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక్క తాటి మీద ఆయనకు అండగా ఉంటాం. తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కానీ నాయకులందరం కూడా తప్పకుండా దీన్ని ఖండిస్తున్నాం, తప్పకుండా ఆయనకి మద్దతుగానే ఉంటాం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని ఈరోజు రాష్ట్రంలో నాయకుల మీద కేసులు పెడితేనో లేకపోతే కార్యకర్తల మీద కేసులు పెరిగితే పెడితేనో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భయపడిపోద్దో సడిలిపోద్దో అనుకోవటం మూర్ఖత్వం. ఈరోజు ఈ రాష్ట్రంలో చూస్తూ ఉన్నారు, మీరెంత తొక్కితే, మీరు ఎన్ని కేసులు పెడితే ఈరోజు ఇంకా బలంగా ఈరోజు కార్యకర్తలు కానీ నాయకులు కూడా రోడ్ల మీదకి వచ్చి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి నాయకులుగా అండగా ఉండే పరిస్థితులు ఈరోజు అందరూ కూడా చూస్తూ ఉన్నాం. తప్పకుండా ఈరోజు అందరం కూడా కలిసికట్టుగా ఈరోజు జిల్లా మొత్తం కూడా నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఈ నియోజకవర్గం ఆ నియోజకవర్గాన్ని కాకుండా అందరం కూడా గోవర్ధన్ రెడ్డి గారికి మద్దతుగా అండగా ఉంటాం, కలిసికట్టుగా పోరాటం చేస్తాం. ఎన్ని కేసులు పెట్టినా ఎన్ని చేసినా కూడా ఎవరూ కూడా ఇక్కడ బెదిరేది లేదని చెప్పి తెలియజేసుకుంటూ తప్పకుండా న్యాయస్థానాన్ని మళ్ళీ కూడా అప్రోచ్ అయ్యి తప్పకుండా ఇంకా కూడా రెట్టింపు ఉత్సాహంతో ఎన్ని కేసులు పెట్టినా ఏమన్నా కూడా రెట్టింపు ఉత్సాహంతో పనిచేస్తాం. కలిసికట్టుగా పనిచేసి తప్పకుండా రానున్న రోజుల్లో ఒకటైతే చెప్తా ఉన్నాం, ఈరోజు మీరు ఇచ్చారు, కేసులు పెడుతున్నారు, ఇక్కడితో ఏమి అంతమేం కాదు. రోజులు ఎప్పుడు కూడా ఇది ఒక చక్రం. ఈరోజు మీరు అధికారంలోకి వచ్చారు, మాకేముంది మీరు చూపించాలనుకుంటున్నారు, చూపించారు. మీరు కూడా ఏ విధంగా కేసులు పెట్టొచ్చు, ఏ విధంగా నాయకులను అరెస్ట్ చేయొచ్చు, ఏ విధంగా కార్యకర్తల్ని లోపల వేయొచ్చు అన్నది ఈరోజు ఒక మార్గాన్ని సుగమం చేశారు. తప్పకుండా అదేవిధంగా మా నాయకులు చెప్పినట్టు ఇదే విధంగా ముందుకు పోతే అంతగా రెట్టింపు ఇంకా కూడా దానికి ఇదిగానే ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటూ, ఈరోజు జిల్లా మొత్తం కూడా ఈలో వాళ్ళు అని లేకుండా ఈరోజు గోవర్ధన్ రెడ్డి గారిని ఏదైతే అరెస్ట్ చేశారో తప్పకుండా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మొత్తం ప్రతి ఒక్కరు కూడా ఒకటిగా నిలబడి ఆయనకు అండగా ఉంటారని చెప్పి తెలియజేస్తారు.
అలాంటి నాయకుల మీద బురద జల్లి లేని కేసులు పెట్టి ఇబ్బంది పెట్టి నాయకుల్ని తప్పుడు కేసుల మీద జైలుకు పంపిస్తే పార్టీ మనుగడ ఉండదు అనే ఒక దురాలోచనతో ఈ కూటమి ప్రభుత్వం, మరీ ముఖ్యంగా తెలుగుదేశం ప్రభుత్వం పనిచేస్తుంది. ఇల్లీగల్ మైనింగ్ అన్నారు. మొదట్లో పెట్టిన పేర్ల మీద, అంటే వరుస ప్రకారం ఎవరైతే ముఖ్య నిందితుడో ఏ వన్ అంటారో వరుసగా పే నంబర్లు పెట్టుకుంటా పోతారు. ఈ మైనింగ్ కేసులో ఏ వన్కి బెయిల్ వచ్చింది. ఇది అందరూ గమనించాల. ఆంధ్ర రాష్ట్రంలోనే చాలామందికి తెలీదు, కేసును పెట్టిన మొదటి నెలలోనే బెయిల్ వచ్చింది. తర్వాత గోవర్ధన్ రెడ్డి గారి పేరు ఇంక్లూడ్ చేయడం జరిగింది. తెలుగుదేశం నాయకులకి అర్థమైంది, ఈ కేసు నిలవదు, బెయిల్ అప్లై చేస్తే, ఎందుకంటే పెట్టిన కేసులో సత్తా లేదు, ఇది తప్పుడు కేసు. ఈ కేసులు కూడా ఎట్ట పెడుతున్నారంటే ఎవరో ఒకరిని తీసుకొని రావటం, వాళ్ళ చేత నాలుగు పేర్లు చెప్పించటం, పేర్లు చెప్పారు కాబట్టి మేము అరెస్ట్ చేస్తానంటాం, వాంగ్మూలం తప్పు. తర్వాత దాన్ని ఏ విధంగా సమర్థించుకోవాలో ఆ విధంగా వంట వడ్డన చేయటం అన్నట్టు. ఇది నిలబడదని తెలిసి, మైనింగ్ కేసు నిలబడదని తెలిసి ఎస్టీ ఎస్టీ కేసు పెట్టడం జరిగింది.
వేరేగా ఎందుకు పెట్టారు? మైనింగ్కి లింక్ ఉండేది, పక్కన ప్రజలకు ఇబ్బంది అయింది అని చెప్పినప్పుడు, బ్లాస్టింగ్ అన్నప్పుడు అదొక కేసు ఒకటి పెట్టారు. అంటే అసలు మైనింగ్ అని వార్తల్లో చెప్పినా కేసు నిలబడదు అని అదనంగా వేరే కేసులు అవి కూడా నిలబడవు, తప్పుడు కేసులు పెట్టడం జరిగింది గోవర్ధన్ రెడ్డి గారి మీద. నెల్లూరు జిల్లాలో Y C P Congress party, Y S R Congress party నాయకులు అందరం కూడా ప్రెస్ ద్వారా తెలియజేశాం, ఈ విధంగా తప్పుడు కేసులు పెడుతున్నారు అని. నిన్న అదుపులోకి తీసుకున్నామన్నారు, ప్రెస్కి ఒక స్టేట్మెంట్ ఇవ్వాల, ఎక్కడుండారో తెలియదు. గూడూరు కోర్టులో జడ్జి గారు లీవ్ మీద ఉన్నారని చెప్పి వెంకటగిరి కోర్టుకు తీసుకురావాలన్నారు. నాలుగు గంటలకి హాస్పిటల్ విజిట్ అయిపోయిందే అన్నారు. కాలయాపన ఎందుకు చేస్తున్నారు? కొత్తవి సృష్టించడం, ఇంకొన్ని లేని ఆరోపణలు, సంతకాలు తీసుకోవటం. ఈ ప్రభుత్వం ఈ రెడ్ బుక్ పాలన అన్నారే, అది పరాకాష్ఠకు చేరుతుంది.
నువ్వు కదలబాక.
ఎంత అరాచకం అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఈరోజు సైదాపురంలో ఇల్లీగల్ మైనింగ్ జరుగుతుంది, బ్లాస్టింగ్ జరుగుతుంది, అక్కడ ప్రజలు భయభ్రాంతులు లోనై ఉన్నారు. వీడియోలు, ఫోటోలు జియో ట్యాగ్ చేసి మరీ కలెక్టర్ గారికి ఇచ్చాం, ఎస్పీ గారికి ఇచ్చాం. మొన్న ఢిల్లీకి వెళ్ళి, అంటే ఇప్పుడు ఇది మేజర్ మినరల్ అయింది కాబట్టి ఢిల్లీకి వెళ్ళి మైనింగ్ సెక్రటరీ గారికి ఇవ్వటం జరిగింది, ప్రూఫ్తో సహా. ఎవరో మాటలు చెప్పటం కాదు, జియో ట్యాగ్ చేసిన వీడియోలు, ఫోటోలు చూపించి మరి.
ఆరోపణల మీద జ- గోవర్ధన్ రెడ్డి గారిని అరెస్ట్ చేస్తారు. ఈరోజు జరుగుతున్న వాస్తవాలు తెలియజేస్తే పట్టించుకోవటం లేదు ఈ ప్రభుత్వం. ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ చూస్తూ ఉన్నారు, గమనిస్తున్నారు. మా మీద, మా నాయకుల మీద, మా క్యాడర్ మీద ఇలాంటి తప్పుడు కేసులు ఎన్నో పెడతా ఉండరు, ఇబ్బందులు చేస్తూ ఉండరు. తెలుగుదేశం ప్రభుత్వం తగిన మూల్యం చెల్లించుకోక తప్పదు.